ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1949 నవంబర్ 26న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం మరి ఈరోజు అమలుపరచడం జరిగింది. ఈ దేశ ప్రజలందరికీ స్వేచ్ఛ, సమానత్వం, సభ్రతత్వం, మరి అన్ని రకాలుగా ప్రజల అభ్యున్నతి కోసం ప్రపంచంలోనే అగ్రగామిగా, ప్రపంచంలోనే మరి ఒక ఆదర్శంగా ఈ దేశ ప్రజలకు హక్కులు కల్పించి అందరి సమాన హక్కులు కల్పించినటువంటి ఈ రాజ్యాంగం అమలు పరిచిన రోజు ఈరోజు. మరి వారి అంబేద్కర్ గారి ఆలోచన విధానం, వారు రచించినటువంటి రాజ్యాంగాన్ని తప్పకుండా మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు అమలు పరుస్తూ ఈ దేశ ప్రజలందరం కూడా ఒక్కతాటిపై సమానత్వంగా జీవించేటువంటి హక్కులు కల్పించి ఈ ప్రపంచంలోనే దేశానికి, భారతదేశానికి ఒక గొప్ప పేరు తీసుకొచ్చినటువంటి రాజ్యాంగం ఆ రోజు అంబేద్కర్ గారు ఆలోచన విధానం మరి మనం అందరికీ కూడా ఈరోజు ప్రజలు ఈ విధంగా జీవించడానికి చాలా ఉపయోగపడతా ఉంది. కాబట్టి ఈ రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని మనము మనకు కల్పించినటువంటి హక్కులను తప్పకుండా గుర్తు చేసుకుంటూ ఇంత మంచి రాజ్యాంగాన్ని అందించినటువంటి అంబేద్కర్ గారికి ఈ సందర్భంగా మరి వారి యొక్క ఆలోచన విధానాన్ని తప్పకుండా మనం గుర్తు చేసుకుంటూ అంబేద్కర్ గారికి ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తూ ఈ రాజ్యాంగం యొక్క మరి రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ రాజ్యాంగాన్ని ఇంకా ఎక్కడైనా లోటుపాట్లు ఈ రాజ్యాంగం యొక్క అమలు పరిచినటువంటి విధానంలో ఎక్కడైనా ఇంకా ప్రజలకు ఇక్కడ కావాల్సినటువంటి దాన్ని తప్పకుండా మనమంతా కూడా మరి రాజ్యాంగ హక్కులను అమలుపరిచే విధంగా అందరం కూడా కంకణబద్దులై ముందుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు కొరి అరుణ్ కుమార్ గారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా రాజ్యాంగ అమలు మరి కాంగ్రెస్ ఆనాటి నుండి ఈనాటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మరి తప్పకుండా వారి యొక్క ఆలోచన విధానాన్ని అమలుపరుస్తూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులలో రాబోయే రోజుల్లో కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇంకా మరి సమానత్వం కోసం కృషి చేసే అవకాశం ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కొరి అరుణ్ కుమార్కి మరొకసారి అభినందనలు తెలియజేస్తాను.